అసుర పార్ట్ 42. అఖిల గుండె చిక్కబట్టుకొని బోరున ఏడ్చేసింది. కాళీ ఒక్కసారిగా నీరు కారి ఏమైందక్కీ అని లాలనగా అడిగాడు. అఖిల, మీరేంటి నన్ను మాయ చేసి మీ వలలో వేసుకుంటున్నారు? నేను మీపై వేసింది నిందో నిజమో నాకు తెలియదు కదా. అదే కాని నిజమైతే ఈ జన్మలో నేను కాళీని తాకను అని ఒట్టు పెట్టుకున్నాను. కాళీ నన్ను బలవంతం చేసిన చచ్చినంత ఒట్టు నేను అని ఒట్టు వేసుకున్నా. ఇప్పుడు మీరు బాగానే హ్యాపీగా ఉంటారు. ఆ ఒట్టు నిజమే అయ్యి నేను చచ్చిపోవాలనిగా మీరు చేసేది అని అఖిల ఏడవటం మొదలుపెట్టింది. కాళీ, ఏ పిచ్చిదానా, నేనేమీ తప్పు చెయ్యలేదు. నేను తప్పు చెయ్యకపోతే నీకు ఆ ఒట్టు ఎలా తగులుతుంది అని మరొకసారి అల్లుకొని పోబోయాడు. అఖిల, నేను నమ్మను, మీరు నన్నే ఇలా చేస్తున్నారు. అది నిందా నిజమా నిర్ధారణ కాంది నా గదిలోకి వస్తే నేను చచ్చినంత ఒట్టు కాళీ అని అన్నది. కాళీ, నాతో ఉండటం ఇష్టం లేకపోతే చెప్పు, అంతేకాని నేను ఈ గదిలోకి వస్తే నీపై ఒట్టు వేసుకోవటమేంటి? పిల్లల కోసం ఇక్కడే పడుకుంటున్నాను కదా, అలా ఇష్టానికి ఒట్టు పెడితే ఏమన్నట్టు అని అన్నాడు. అఖిల భారంగా శ్వాస తీసుకుని, ఇప్పుడు పిల్లలు ఫుడ్ తింటున్నారు, హ్యాపీగా నీ దగ్గరే నీ పిల్లలను ఉంచుకొని నన్ను వదిలేయ్. నువ్వు నన్ను రోజు ఇలా చిత్రహింసలు పెట్టడం నాకు నచ్చటం లేదు అంటుంటే కాళీ బాధగా, నేను చిత్రహింసలు పెడుతున్నానా అక్కి అన్నాడు. అఖిల, కాదా మరి? మీ శరీరము నన్ను తాకుతుంటే నాకు కంపరంగా ఉంది. నేను ఎన్ని రోజులు భరించను ఇలా? అయినా నేను యూకే వెళ్ళిపోతాను, ఇక ఇక్కడ ఉండను అని అఖిల అంటుంటే కాళీ, అక్కి పసిపిల్లను వదిలేసి నన్ను వదిలేసి వెళ్తావా అని బాధగా అన్నాడు. అఖిల, ఏం చెయ్యను, నన్ను ప్రశాంతంగా పడుకోనిస్తున్నావా నువ్వు? వాళ్ళ కోసం ఒక్క 1 ఇయర్ ఉండి తర్వాత వెళదాము అనుకున్నా. నువ్విలా నన్ను టార్చర్ చేస్తుంటే ఇక ఉండటం భరించటం నా వల్ల కాదు. నీ పిల్లలను నువ్వే తీసుకో, నేను ఉండను, వెళ్ళిపోతా అని అంటే కాళీ బాధగా పైకి లేచి, సరే అక్కి, నీకు పిల్లలకు దూరంగానే ఉంటా, నువ్వు ప్రశాంతంగా ఉండు అని కాళీ కళ్ళల్లో నీళ్లను కంటి కొనల వెనక దాచి బాధగా వెళ్ళిపోయాడు. అఖిల చేసేదేమీ లేక భారంగా పడుకుంది. కాళీ బాధగా నమిత రూముకి వచ్చాడు.
నమితకు కాళీ బాధ అర్థమైంది. అఖిల ఎంత బాధ పెట్టి ఉంటుంది, లేదా తను బాధపడుతూ ఉంటుంది. వీరిద్దరి నరక యాతనను నమిత కళ్ళారా చూస్తుంది. ఆ బాధలో నుంచి బయటకు తీసుకురావాలి కాబట్టి నమిత, అయిపోయిందా? ఎంత బ్రతిమిలాడాను, ఆగకుండా పోయావుగా, ఎగిరి తన్నిందా అని వెటకారంగా అన్నది. కాళీ, నా పెళ్ళం, అది ఏం చేసినా నాకు ఇష్టమే అంటుంటే నమిత, మంచిది, మరెందుకు వచ్చారు నా రూమ్కి, దుబై అన్నది. కాళీ, అది నువ్వు కాదు చెప్పేది, నేను చెప్పాలి, బాగా ఎక్కువ చేస్తున్నావేంటి అని నమితను చేరాడు. నమిత మనసు చంపుకొని కాళీని రెచ్చగొట్టింది. కాళీ మైండ్ ఫ్రెష్ అయిపోయింది. అఖిల యూకే వెళ్ళిపోతాను అంటుంది, నేను అది లేకుండా ఉండగలనా? ఎట్టి పరిస్థితిలో ఆ పద్మవ్యూహాన్ని ఛేదించి దాని పళ్ళు రాలగొట్టి నా ఒట్టుని అన్ని గట్టు మీద పెట్టించాలి అన్న ఆలోచన మొదలైంది. ఇక అఖిల మీద ఒట్టు పెట్టుకున్నది కాబట్టి ఇక అఖిల రూమ్కి కూడా వెళ్ళలేడు. మొత్తం ఫోకస్ మొత్తం ఆ పద్మవ్యూహాన్ని ఛేదించటంలోనే ఉంటుంది. అతని స్ట్రెస్ మొత్తం నమిత మీద చూపిస్తూ కొంచెం కూడా జాలి దయ లేని వాడిలా నమిత దగ్గర ఉంటుంటే అఖిలకే చాలాగా బాధగా అనిపిస్తుంది. అఖిల బాధపడుతుంటే నమిత నవ్వుతూ, తల్లి నీపై కోపం నాపై ఇలా చూపిస్తున్నాడు, ఏది ఏమైనా నిన్ను చేరటానికి ఎంత ప్రయత్నిస్తున్నాడో, యూకే వెళ్తాను అని పాపం ఖాళీ గుండెల్లో బాంబే పెట్టావు అని నమిత అంటుంటే అఖిల, ఏం చెయ్యను, ఏమోలే పడుకోని అని ఊరుకున్నాను. మొన్నటి వరకు బానే ఉన్నాడు, ఇంకా 6 నెలలు వాడు అలా ఉండేలా కనిపించటం లేదు, అందుకే అంత రాద్ధాంతం చేయవలసి వచ్చింది. ఆ సంఘటన జరిగిన రోజు నుంచి అఖిల కాళీతో అస్సలు మాట్లాడలేదు. కాళీ కూడా అఖిలతో మాట్లాడలేదు. తనతో మాట్లాడి దగ్గరగా ఉంటే తను కావాలనిపిస్తుంది అని కాళీ కూడా కష్టంగా అఖిలను పలకరించకుండా ఎప్పుడో ఒకసారి పిల్లలను చూసుకుని ఫోకస్ మొత్తం పద్మవ్యూహంపై పెట్టాడు. కాళీకి డ్రగ్ ఇచ్చిన 5 అమ్మాయిలను కష్టంగా అయినా పట్టుకున్నారు. డ్రగ్ ఇచ్చాక కాళీ బాడీలోకి వాళ్ళు డ్రగ్ ఎందుకు ఎక్కించారు అని కనుక్కోవాలా అని మొదట వాళ్ళు ఎంక్వైరీ స్టార్ట్ చేశాడు. అలా ఒకరోజు ఇద్దరు కనిపిస్తే వాళ్ళను ఫాలో అవుతూ వాళ్ళు ఇంటికి వెళ్ళారు. తోక బయట ఉంటే కాళీ ఒక్కడు మెల్లిగా ముందు ఆ ఇంటి కిటికీలోంచి చూశాడు. వాళ్ళు బయట చీరలతో సాంప్రదాయంగా ఉన్నారు. కాస్త ఇంట్లోకి వెళ్ళగానే మొత్తం ఎక్కడికక్కడికి విసిరికొట్టి ఒక టీషర్ట్ లుంగీ కట్టుకొని సిగరెట్లు దమ్ముల మీద దమ్ములు తాగుతున్నారు. అక్కడ మొత్తం ముగ్గురు కనిపించారు.
ఆడవాళ్ళని పోయి గట్టిగా బెదిరిస్తే పని కాదు అని వాళ్ళ స్టైల్లోనే వెళ్ళాలని కాళీ అనుకున్నాడు. అలా కాళీ ఆ ఇంట్లోకి వెళ్ళాక కాళీని చూస్తూ వాళ్ళు ఆగలేకపోయారు. కాళీ అసలు మీరు నాకు డ్రగ్ ఎందుకు ఇచ్చారో చెప్పండి అని కాళీ కూడా వాళ్ళని రెచ్చగొడుతూ డ్రామా ఆడుతున్నాడు. వాళ్ళని రొమాన్స్లోతోనే పిచ్చి లేపి వాళ్ళ నోటి నుండి నిన్ను నీ భార్యని విడగొట్టాలి అని బెనర్జీ సారు మాకు ఆ పని అప్పజెప్పాడు, కానీ మాకు అంతకంటే ఏమీ తెలియదు అని వాళ్ళు చెప్పారు. వాళ్ళతో రొమాన్స్ చేస్తుంటే మిగిలిన ఇద్దరు ఎక్కడి నుంచి ఫొటోస్ తీశారో తెలియదు. ఆ ఫొటోస్ బెనర్జీకి వెళ్ళాయి, అఖిలకు చూపించాడు. అక్కడ కాళీ ఏ తప్పు చేయలేదు, కాకపోతే వాళ్ళ స్టైల్లో వాళ్ళని రెచ్చగొట్టాడు. అక్కడ ఆడవాళ్లతో కొట్లాటకి కాళీకి ఏమంత పెద్ద నచ్చే పని కాదు కనుక ఎలానో వారి నోటి నుంచి వినాలి అనేది కాళీ బాధ. అక్కడ బెనర్జీ పేరు ఎత్తినప్పుడే కాళీకి అర్థమైంది. బెనర్జీ పేరు వచ్చాక అర్చనాని అలర్ట్గా ఉండమన్నారు. అర్చన అప్పుడు దీపక్ గురించి చెప్పటం జరిగింది. కాళీ తోక అప్పటికి దీపక్ని ఏమీ అడగదలుచుకోలేదు, ఎందుకంటే ముందు దీపక్కి కూడా తెలియదు పిల్లలు ఏమవుతున్నారు అని. అటువంటి క్లిష్టమైన టైంలోనే అఖిల డెలివరీ అయింది. డెలివరీ తర్వాత కాళీ అర్చన మిస్ అయింది, మళ్ళీ దొరకలేదు. ఆ కంపెనీలో వారం ఉన్న కాళీకి ఉన్న డిసీజ్కి కనిపెట్టలేకపోయాడు. తరువాత అఖిల దూరాన్ని భరించలేకపోయాడు. మొత్తానికి కాళీ ఏమీ ఆలోచించే పరిస్థితిలో లేక ఉన్నప్పుడే అఖిల రెచ్చగొట్టటం, నమితతో కలిసేలా చేయటం, నమితతో కలిశాక కాళీ అఖిలను ఎలా దక్కించుకోవాలి అంటూ 6 నెలలు గడిచిపోయింది. నిన్న జరిగిన సంఘటనతో కాళీకి మరొక విధమైన భయం. అఖిల యూకే వెళ్ళిపోతాను అంటుంది అంటే తను అతనితో ఉండాలి అన్న ఆలోచన లేదు. అఖిల ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోతా అంటే తాను వెళ్ళిపోయేటప్పుడు అఖిల దృష్టిలో ఒక మోసగాడులా నిల్చోవాలి. ఏదేమైనా ఈ పద్మవ్యూహాన్ని ఛేదించి అఖిల మనసు మార్చగలిగితే మార్చాలి, మార్చలేని నాడు అని మనసుకు వస్తే ఆ మాటే తట్టుకోలేకపోతుంది మనసు. అంతకు మించి ఆలోచించటం లేదు. నా అఖిల నాకే కావాలి అనే ఆశ ఆరాటం తప్ప, వెళ్ళిపోతుందేమో అని భయం తప్ప అఖిల మీద అసలే కోపం రావటం లేదు. తన జీవితంలో అఖిల లేదు అంటే ఖాళీ జీవితం ఖాళీగా కనపడుతుంది. ఖాళీ కూడా ఎప్పుడు ఏ కలలు కనలేదు. కానీ అఖిల గర్భంతో ఉన్నప్పుడు ఇద్దరు పిల్లలు అని తెలిసాక, అఖిల మీద ప్రేమ అని తెలిసాక భార్యా పిల్లలతో తను ఆనందంగా ఉండాలి అని ఆశపడ్డాడు. అఖిలను వదిలి ఉండలేను అనే స్టేజీకి ఖాళీ వచ్చాడు. అందుకే ఇప్పుడు పద్మవ్యూహం గురించి ఆలోచిస్తూ ఈ ఐదుగురు ఆడవాళ్లు మళ్ళీ ఇప్పటి వరకు కనిపించలేదు. అసలు ఆ రోజు ఫోటోలు ఎందుకు తీశారు అంటే వాళ్ళు బెనర్జీ మనుషులు కనుక అలా ఫోటోలు అఖిలకు చూపిస్తే అఖిల ఎలాగూ దూరం పెట్టిద్ది అనే పక్కా ప్లాన్ తోటి బెనర్జీ చేపించాడని తెలుసు. కానీ మరలా వాళ్ళు ఎందుకు కనపడలేదు, ఎక్కడ ఉన్నారు అని ఎంత ఎంక్వైరీ చేసినా వాళ్ళు దొరకలేదు. బెనర్జీ కట్ పీసెస్ కంపెనీ ఎండిని ఇద్దరిని కలిపి వేరే చోటకి పంపించాడు. ఖాళీ ఇక ఆడపిల్లలు ఎంతకీ ఆ కంపెనీలోనే మాయమవుతున్నారు. బయటికి వెళ్ళి ఎక్కడన్నా పెట్టారా అంటే ఎక్కడ ఈ ఆనవాళ్లు ఉండలే. ఆ కంపెనీలో పెట్టారా అంటే ఆ కంపెనీలో మనుషులు ఒక లోడు వచ్చినప్పుడు ఉంటారు, తర్వాత ఎవరూ ఉండరు. ఒక్కొక్కసారి వారం 10 రోజులు కూడా కంపెనీ మూసినట్టే ఉంటుంది. వస్తే వరుసగా లోడ్లు ఆగకుండా వస్తాయి. ఆ కంపెనీపై ఖాళీ బాగా ఫోకస్ పెట్టాడు. అలా ఇంకొక 6 నెలలు ముందుకు జరిగింది. పింకు టింకు బర్త్డే రేపు అనగా అఖిల ఉదయం టిఫిన్ చేస్తూ కాళీతో రేపు నేను యూకే వెళ్ళిపోతున్నాను, టికెట్ బుక్ చేసుకున్నా అని చెప్పింది. ఒక్కసారిగా కాళీ గుండెలో బాంబు పడినట్టు అనిపించింది. కాళీ భారంగా శ్వాస తీసుకొని అఖిల తనను నమ్మటం లేదు, తనను పిల్లను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అని కోపంతో కాళీ కూడా చేయవలసిన పని పిల్లల బర్త్డేకి సక్సెస్ చేసి చూపించాలి అని చాలా ముమ్మరమైన ప్రయత్నాలు 6 నెలలుగా చేస్తూ నుంచి చేయటం జరుగుతున్నాయి. అఖిల వెళ్ళేటప్పటికి కాళీ నిర్దోషి అని నిరూపించుకోవాలి, వెళ్ళటానికి తను పక్కా నిర్ణయించుకుంది అని కోపంతో కాళీ అఖిలతో ఎప్పుడు టికెట్ బుక్ చేసుకున్నావు అన్నాడు. అఖిల బాధగా రేపు నైట్కి అన్నది. కాళీ మంచిది, మన పెళ్ళయి 5 సంవత్సరాలు కూడా కావస్తుంది. రేపు పిల్లల బర్త్డే రోజు నీ ఆస్తితో మాకు ఏ సంబంధాలు లేవని నేను నీకు విడాకులు ఇస్తా అన్నాడు. అఖిల గుండె ఒక్కసారిగా నీరుగారి నిలుచున్న చోటే కుప్ప కూలిపోయిన సిచ్యువేషన్కి వచ్చింది. కాళీ విడాకులు ఇవ్వమనే అవటమేంది? అసలు కాళీని వదిలి తను ఎక్కడికి పోవాలని అనుకోవటం లేదు. అటువంటిది విడాకులు ఇస్తే కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిపోయింది అని ఈయన గారిని ఏదో నేను చేద్దామని అనుకుంటే నన్నే భయపెడుతున్నాడు ఏంటి? అఖిల గుండె భారంగా బరువుగా అనిపిస్తుంటే కాళీ కళ్ళల్లోకి చూసింది. కాళీ, అవును అఖిల, 5 సంవత్సరాలుగా మన ఇద్దరము ఉన్నాము, ఒకరికొకరం అర్థం చేసుకోలేకపోయాము.
కనీసం నన్ను అర్థం చేసుకోకపోయినా పిల్లల కోసమైనా నువ్వు ఉంటావు అనుకున్నా. నీకు పిల్లలు కూడా వద్దని వెళ్తానని అంటే నేను మాత్రం ఏం చెయ్యను? నీకు పిల్లల్ని దూరం చెయ్యాలని ఏ రోజు అనుకోలే. పిల్లలు నువ్వు నాకు దగ్గరగా ఉండాలని అనుకున్నా. అయినా కానీ నువ్వు పిల్లలను వదిలి వెళ్తాను అంటున్నావు. ఈ 6 నెలల్లో కనీసం నీకేసి చూడలేదు, నిన్ను తాకలేదు. అయినా పిల్లల కోసం ఉంటున్నావు. వాళ్ళని నీకెందుకు దూరం చెయ్యాలి అని మౌనంగా ఉన్నా. వాళ్ళు కూడా వద్దని వెళ్ళిపోతానంటే ఇక నేనేం చేసేది? ఏమీ లేదు. వాళ్ళు నీకు వద్దన్నప్పుడు నీ ఆస్తితో మాకు కూడా అవసరం లేదు. రేపటితో చైర్మన్ పదవికి నేను కూడా అర్హుణ్ణి కాదు. నీ ఇష్టం, నీ ఆస్తి ఏమైనా చేసుకో. నీ ఆస్తితో నాకు పిల్లలకు ఏ సంబంధం లేదని రేపు మీడియాకు చెప్తాను అని కాళీ అంటుంటే అఖిల, నేను విడాకులు అడగలేదు, యూకే వెళతాను అన్నాను. ఆస్తికి పిల్లలు వారసులు కారు అని చెప్పలేదు అని అఖిల అంటుంటే కాళీ, నా భార్యగా ఉండనప్పుడు నా పిల్లలకు తల్లి ఆస్తి అవసరం లేదు అన్నాడు. అఖిల కాళీని గుర్రుగా చూస్తూ వెళ్ళిపోమ్మంటున్నాడు అని దుఃఖాన్ని కడుపులో పెట్టుకుని రేపు కాళీతో ఎంతో అని ఊహించుకుంటున్న ఆమెకు కాళీ అలా అంటుంటే బాధగా ఉంది. ఎక్కడికి వెళ్తావు అని అనటం లేదు, ఆ పద్మవ్యూహాన్ని ఎక్కడ వరకు ఛేదించాడు చెప్పటం లేదు అని అఖిల బాధపడుతూ ఉంటే కాళీ, చూడు అఖిల, విడాకులు అవసరం నీకు లేదేమో, నాకు ఉంది. నా పిల్లలకు తల్లి కావాలి. నువ్వు అనేది అడ్డు తప్పుకుంటేనే ఇంకొకరు నా జీవితంలోకి వస్తారు అని కాళీ లోపల నవ్వు దాస్తూ అఖిల ముఖాన్ని చూస్తూ ఆ ఫీలింగ్స్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అఖిల ముఖం ఎర్రగా అయ్యి, ఇప్పుడు మీరు సపరేట్గా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం వేరే ఎక్కడ ఉంది? నా ముందు చేస్తున్నారు. నేనేమైనా ఒక్కరోజైనా మాట్లాడానా? రేపు మీ జీవితంలో ఇంకా ఎంతమందిని తెచ్చుకున్నా వచ్చి ఏమీ అడ్డుపడనులే అని గట్టిగా మాట్లాడుతుంటే కాళీ, ఏమో వెళ్ళిపోయాక మళ్ళీ వచ్చి నా మొగుడు నా పిల్లలు అంటే ఎలా? వెళ్ళకముందే ఉండాలి ఏదైనా అని రేపు బర్త్డేని ఒక పెద్ద స్టేడియంలో అరేంజ్ చేశాను. అక్కడ నువ్వు విడాకులపై సంతకం చేశావంటే మనిద్దరం అక్కడ చక్కగా విడిపోవచ్చు. అఖిల, విడిపోవటానికి అంత పెద్ద స్టేడియం కావాలా? అంతమంది ముందు విడిపోవాలా అన్నది. కాళీ, రేపు మళ్ళీ నా మొగుడు నా పిల్లలని వస్తే పాపం నమితను చేసుకున్నాను అనుకో, తను జీవితాంతం నిన్ను కాదనలేక నాతో ప్రేమగా ఉండలేకపోతుంది. అందుకే నువ్వు అనేది మొత్తానికి తప్పుకుంటే నమితను పెళ్లి చేసుకుంటాను. నమిత కష్టపడి ఇక పిల్లలను కనవలసిన అవసరం లేదుగా, నా పిల్లలకు తల్లి అవుతుంది. ఏమంటావు నమిత అన్నాడు. నమితకు ఏమీ అర్థం కాక అఖిల ముఖంలోకి చూసింది. అఖిల ముఖం ఎర్రగా పెట్టుకుని, నమిత నిన్ను చేసుకుంటుంది అని నువ్వు అనుకుంటున్నావా? నమిత నా మనిషి అని అఖిల అన్నది. కాళీ నీ మనిషి కాబట్టి నీ పిల్లల కోసం నా దగ్గర ఉంటుంది. ఇప్పుడు నా కోసం ఉంటుంది, రేపు మన పిల్లల కోసం ఉంటుంది. ఉండవా నమిత అని కాళీ అనగానే నమితకు అక్కడ ఏం సమాధానం చెప్పాలో కూడా తెలియటం లేదు. సైలెంట్గా వెళ్ళిపోతుంటే కాళీ అఖిల రేపు డైవర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టి ఆమె మెడలో ఉన్న తాలిబొట్టు తాడు ఇచ్చిపోతుంది. ఆ వెంటనే ఆ తాడు నీకు కట్టేస్తా, సిద్ధంగా ఉండు అని అన్నాడు. అఖిల ఒకేసారి తన గుండెల మీద చెయ్యి పెట్టుకుని తాళిని గట్టిగా బిగిసి పట్టుకుంది. అఖిల కోపంగా, నేను డైవర్స్ ఇవ్వను, నా తాళి ఇవ్వను. పిల్లలు నీకు ఒక్కరికే పిల్లలు కాదు, నాకు పిల్లలే. నీ ఆగడాలు చూడలేక నేను వెళ్ళిపోతాను అంటున్నా, కానీ నా పిల్లలు నాకొద్దని వెళ్ళిపోవటం లేదు. చెప్పు, ఇస్తానంటే పిల్లలను కూడా తీసుకొని వెళ్ళిపోతా అన్నది. కాళీ పళ్ళు రాలుతాయి, వాళ్ళు నా పిల్లలు, ఉంటే వాళ్ళతో పాటు నువ్వు కూడా మూసుకొని ఉండు, లేదా నువ్వు ఒక్కదానివి దొబ్బేయి అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. అఖిల రాఘవ దగ్గరికి వెళ్ళి ఏంటి మామయ్య అని అడగగా, మీ ఇద్దరి మధ్య సమస్య అయితే నాకు తెలియదమ్మా, ఆ ఆడపిల్లలైతే దొరికినట్టే దరిదాపుగా అనిపిస్తుంది, పని అయిపోయినట్టే. నాకు తెలిసి రేపు ఆ స్టేడియాన్ని వాడు బర్త్డే ఫంక్షన్ అరేంజ్ చేశాడు అంటే వాడు అక్కడ ఏదో చెయ్యాలని ప్లాన్లో ఉన్నాడు, మాకు కూడా ఏమీ చెప్పలే అని రాఘవ నాకు చాలా పనులు ఉన్నాయమ్మా వెళ్తున్నా అంటూ వెళ్ళిపోయాడు. అఖిల తన రూమ్లోకి వెళ్ళి పిల్లలు లేరు అని శిల్పని గట్టిగా పిల్లలేరి అని అడిగింది. అక్క బావ పైకి రాగానే బావ వెంట వెళ్ళిపోయారు. ఎంత చెప్పినా వినటం లేదు అని శిల్ప అంటుంటే అఖిల వీళ్ళకి అయ్యని చూడగానే ఏమవుతుందో ఏమో తోకలా వెళ్ళిపోతారు అని కోపంగా వెళ్ళి ఖాళీ ఉన్న గది డోరు దబా దబా బాధేసింది. ఖాళీ బయటకు వస్తా అఖిలను చూసి ఏంటి అన్నాడు. పిల్లలని బయటికి పంపించండి అన్నది. కాళీ అఖిల కోపాన్ని లోపల ముసిముసిగా నవ్వుకొని, అదేంటి రేపు ఎలాగూ వెళ్ళిపోతున్నావు, వాళ్ళు నాతోటేగా ఉండేది, ఈ ఒక్క రోజుకి ఏదో ఇదైపోతున్నావు ఉండని అన్నాడు. అఖిల ముఖం ఎర్రగా చేసుకొని, మీరు సరసాలు ఆడుకుంటూ అక్కడ కూర్చుంటే వాళ్ళు చూస్తూ ఉంటారా, అందుకే నా తీసుకెళ్ళింది అన్నది. కాళి తప్పేముంది, రేపటి నుంచి మేమేగా వాళ్ళకి తల్లిదండ్రులు, అమ్మా నాన్న ఆ మాత్రం ఉంటారని పిల్లలకు అర్థమవుతుందిలే అని కాళీ అంటుంటే అఖిలకు ఎన్ని రోజులు పడ్డ బాధ కంటే రేపు తనతో జీవితం హ్యాపీగా కొనసాగించాలి అని ఎన్నో కలలు కన్న అఖిలకు కాళీ నుంచి ఆ మాటలు తీసుకోలేకపోతుంది.
నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.